హలో అండి, ఈరోజు మన ఛానల్లో మరొక అద్భుతమైన రెసిపీ చూపిస్తానండి. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోతుంది పెరుగు వంకాయ కర్రీ అండి. ఇది చూస్తే అర్థమైపోతుందిగా, వీడియో చూస్తే ఆల్రెడీ అర్థమైపోయినట్టుంది. పెరుగు వంకాయ కర్రీ మీరు ఎంతమందికి ఇష్టమో, అసలు చాలామందికి ఈ కర్రీ తెలుసా తెలియదో కూడా నాకు తెలియదండి. ఈ కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. వంకాయ పెరుగు, పెరుగు వంకాయ అనొచ్చు, వంకాయ పెరుగు అనొచ్చు అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇందుకోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ వంకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి కొంచెం ఉప్పు వేసి నీళ్ళల్లో పెట్టేశానండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పెరుగు, దీనికి కావాల్సింది ఇవేనండి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు వేసేసుకోవటమేనండి. ఈ కర్రీ చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి, మిస్ చేయొద్దండి. ఒక్కసారి చేసి పెట్టారంటే ఇంట్లో వాళ్ళు ఇదే కావాలని అడుగుతారు, ఎప్పుడు చేసినా ఇలానే చేయమంటారు, అంత బాగుంటుంది. పోపు దినుసులు కూడా వేసేసానండి. పోపు దినుసులు వేసుకొని పోపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కూడా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకోండి. కర్రీ నిజంగా చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా. నైట్ తోడు పెట్టేసుకున్న పెరుగు, గడ్డ పెరుగు వేసుకొని మీగడ పెరుగు వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. వంకాయ ముక్కల్ని వేసేసుకొని ఈ వంకాయ ముక్కల్లో రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసేసుకోవాలండి. ముక్కలన్నీ వేసేసుకొని ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుంటున్నానండి. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ ముక్కల్ని బాగా కిందకి మీదకి ఇలా కలుపుకోవాలండి. ఒక క్లాత్ సాయం తీసుకొని అలా ఎగరవేసుకుంటూ కొంచెం కిందకి మీదకి ఇలా కలుపుకోండి. కలిపేసి మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ అలా వదిలేయండి. ఆవిరికి ముక్కలు బాగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి మొత్తం ఈ ఉప్పు పసుపు ముక్కలకి పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. కలుపుకొని మూత పెట్టేసి పది నిమిషాలు వదిలేసేయండి, అంతే. పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కర్రీ చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, కర్రీ బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కారం వేసుకోవటమేనండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి ఇది. కారం వేసేసుకొని మనకు టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకొని మరి ఒకసారి కర్రీకి ఎంత కారం పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. టూ త్రీ మినిట్స్ బాగా ముక్కలకి కారం పట్టాలండి. కారం పట్టే విధంగా ఇలా కర్రీ మొత్తం కారం కలిసిపోయే విధంగా కలిపేసుకోండి. ఇప్పుడు నైట్ తోడు పెట్టిన తియ్యటి పెరుగు, మీగడ పెరుగు, గడ్డ పెరుగు అండి ఇది. ఈ పెరుగు ఇప్పుడు పెరుగు వేసుకుంటున్నానండి నేను. నేను ఆ గరిటెతోటి రెండు గరిటెలు వేసుకున్నానండి హాఫ్ కేజీ ముక్కలకి. మీరు కావాలంటే ఇంకెక్కువ వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చండి. నేను మేగడంతా వేసేసానండి, చాలా బాగుంటుంది టేస్టీగాని. ఇప్పుడు మొత్తం ఈ పెరుగంతా కలిపేసుకోవటమేనండి. ఒకసారి తప్పకుండా ఈ కర్రీ ట్రై చేయండి. ఎంత బాగుంటుందంటే అసలు చెప్పలేమన్నమాట. నాన్ వెజ్ కూడా సరిపోదు దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. చపాతీలోకైనా, రైస్లోకైనా, రోటీలోకైనా, దేనిలోకైనా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.